ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 5వ తారీఖు కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి. కార్తీక పౌర్ణమి రోజు కుంభరాశి వారి చిన్న పని చేసుకుంటే చాలు, మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇకపై మీరు నక్కతోక తొక్కినట్లే, అంటే అదృష్టం అనేది ఆ విధంగా కలిసి వస్తుందన్నమాట. కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే గనక పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్న ఏలినాటి శని దోషాలన్నీ కూడా పౌర్ణమి రోజు ఈ చిన్న పని చేయడంతో పూర్తిగా వెళ్ళిపోయి అదృష్టం మీ జీవితంలోకి వస్తుంది. మనకి ఈ యొక్క కార్తీక పౌర్ణమి అంటేనే చాలా ప్రత్యేకమైందనమాట. అసలు ఈ యొక్క కార్తీక మాసం అంటేనే మనకున్న అన్ని మాసాల్లోకెల్లా కూడా ఇది పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఈ యొక్క భక్తులకు చాలా చాలా పర్వదినంగా భావిస్తూ ఉంటారు. ప్రత్యేకించి సోమవారాలు, కార్తీక పౌర్ణమి, పాడ్యమి ఇటువంటి రోజులన్నీ కూడా చాలా పుణ్య రోజులుగా ఈరోజు కార్తీకం స్నానం చేసా కానీ, అంటే ఈరోజు చేసే స్నానానికి కానీ, ఈరోజు చేసే దానానికి కానీ, ఈరోజు చేసే వెలిగించే దీపానికి కానీ, ఈరోజు మాట్లాడే ప్రతి మాటకి కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క నవంబర్ 5 కార్తీక పౌర్ణమి రోజు కుంభరాశి వారు చేయాల్సిన పని ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ముందుగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుంటే, కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారిని చాలా ఈజీగా నమ్మేస్తుంటారు. అంతేకాకుండా ఎదుటి వారికి ఎటువంటి హాని చేయనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా నమ్మితే ప్రాణమిస్తారనమాట. ఇది చేసే పని పట్ల చాలా పట్టుదలగా క్రమశిక్షణగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే కష్టపడి ఫలితాన్ని ఆచరిస్తారనమాట. ఊరికనే అందరూ ఆశించరు కదా, వీరు కష్టపడి ఫలితాన్ని ఆశించడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటారు. ఏదైనా కూడా చేయాలి అనుకుంటే ఆ పని పూర్తి అయిపోయేంత వరకు కూడా నిద్రపోరనమాట. ముఖ్యంగా మీరు గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. మాట తీరు కూడా కొంచెం ర్యాష్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి ఎవరైనా కానీ కొంచెం గట్టిగా కోప్పడితే చాలు వెంటనే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అలాగే ఎదుటి వారి యొక్క బాధను చూసి కూడా వెంటనే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అంత సెన్సిటివ్ పర్సన్స్, అతిగా ఆలోచిస్తారు. ఏదైనా కూడా చిన్న దాంతో పోనివ్వరనమాట. దాన్ని ఆలోచించి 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 తలనొప్పి తెచ్చుకునేదాకా కూడా ఆలోచించ మొదలుపెట్టరు. నా అనుకునే వాళ్ళు కనుక మోసం చేశారు అంటే కనుక ఆ యొక్క మనస్తాపం నుంచి బయటపడడానికి వీరికి దాదాపుగా చాలా రోజులు పడుతుందన్నమాట. అంత అంటే అంత డీప్గా ఎవరినైనా కానీ పూర్తిగా నమ్ముతారు, పూర్తిగా ప్రేమిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి పౌర్ణమి రోజు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే కనుక మీరు ఈరోజు గుర్తు పెట్టుకొని ఉదయాన్నే నిద్ర లేవండి. చక్కగా సూర్యోదయానికి ముందే అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవండి. కుదిరినట్లయితే 3:30 నుంచి 4:30 లోపే నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు ముందు శుభ్రపరచుకోండి. మొదట మెయిన్ వాకిలి చక్కగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మంచిగా అందంగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అలంకరించుకోండి. తర్వాత ఇల్లు కూడా ఒక బకెట్ నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి, కాస్త రాళ్ళ ఉప్పు వేసి కలిపిన ఉప్పు నీటితోటి ఇల్లుని శుభ్రం చేసుకోండి. ఈ ఉప్పు నీటితో ఇంటి శుభ్రపరచుకోవడం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవడంతో పాటుగా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి, నరల దిష్టి, కారాత్మ శక్తులు, చెడు శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా ఇంటి నుంచి పూర్తిగా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత గడపలు కూడా చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని మంచిగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి కూడా శుభ్రంగా తుడుచుకొని చక్కగా ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసుకోండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని అలంకరించుకోండి. ఈ విధంగా అయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించకండి. ఇక మిగతా రంగులో ఉన్నవి మీ ఇష్టం, ఏ రంగు అయినా కానీ ధరించవచ్చు. నలుపు ఒకటి ధరించవద్దు. ఇంట్లో దేవుని మందిరంలో చక్కగా మీరు చిత్రపటాలకి మంచిగా గంధమ కుంకుమలు రాసి అలంకరించుకొని మీ దగ్గర ఏ పుష్పాలు అయితే ఉన్నాయో ఆ పుష్పాలతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు ఇంట్లో నువ్వుల నూనెతోటి కానీ ఆవు నెయ్యితో కానీ మంచిగా దీపారాధన చేసుకోండి. నైవేద్యంగా పండ్లు కానీ పాలతో చేసిన పాయసాన్ని కానీ లేదంటే గనక కొంచెం ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఇంట్లో పూజ ముగించుకున్న తర్వాత మీరు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంటే దేవాలయంలో ఒకవేళ మీ ఇంట్లో గనక శివలింగం గనక ఉన్నట్లయితే ఈరోజు పౌర్ణమి కాబట్టి ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే శివలింగానికి అభిషేకం చేస్తారో వారికి ఉన్నటువంటి ఎన్ని దోషాలైనా, ఏలినాటి శని దోషాలైనా, అర్ధాష్టమ శని దోషాలైనా అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి మీ చేతులతో మీరు శివలింగానికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. పాలు లేదంటే కుంకుమ కానీ, లేదంటే గంధం నీళ్ళు కానీ, లేదంటే విభూది నీళ్ళు కానీ, లేదంటే ఒకటి నీళ్ళతోనైనా సరే అభిషేకం చేయండి. చక్కగా అభిషేకించుకున్న తర్వాత ఒకవేళ ఇంట్లో కుదరకపోతే మీకు దేవాలయంలో కానీ మీ చేత్తో మీరు చేయండి, లేదంటే పంతులు గారికి ఇచ్చి మీ పేరున చేయమని చెప్పండి. ఈ విధంగా అభిషేకించుకున్న తర్వాత మంచిగా నీటితో కూడా అభిషేకం చేయించుకొని గంధం రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసుకొని మంచిగా మీరు ఈ యొక్క శివలింగం ముందు కూడా ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోండి. తర్వాత దేవాలయంలో ఈరోజు ప్రత్యేకించి కూడా 365 ఒత్తులను వెలిగించుకునే ఆనవాయితీ మనకి వెనుక నుంచి వస్తుంది. ఈ యొక్క 365 ఒత్తులు అనేటివి మీరు శివాలయ ప్రాంగణంలో కానీ, ధ్వజస్తంభం దగ్గర కానీ, లేదంటే ఉసిరి చెట్టు కింద కానీ చక్కగా ఈరోజు వెలిగించుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల చాలామందికి కూడా సంవత్సరం అంతా కూడా పూజ అనేది చేయలేరన్నమాట. ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఒక్కరోజు 365 ఒత్తులు అనేటివి ఎవరైతే వెలిగించుకుంటారో వారు సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మానవ జన్మ అనేది కొన్ని కర్మలను అనుభవించడానికే భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అయితే ఈ కర్మలు అనేటివి ఏవైతే చెడు కర్మలు, పాప కర్మలు ఉంటాయో ఆ పాప కర్మలు, చెడు కర్మల నుంచి బయటపడడానికి మనకి ఈ యొక్క దీపం అనేది చాలా అద్భుతంగా మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసుకున్నా కూడా చాలా శుభ ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి కుదిరినట్లయితే ఈరోజు కుంభరాశి వారు దీపదానం చేసే ప్రయత్నం అయితే చేయండి. సాలగ్రామం చేయడం వల్ల కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు చేస్తున్నప్పుడు, అభిషేకాలు జరుగుతున్న సమయంలో మీ కళ్ళారా మీరు చూసినా కానీ, లేదంటే దేవాలయంలో శివలింగాన్ని మీరు దర్శించుకున్నా కానీ, శివనామ స్మరణ అనేది మీరు చేసుకున్నా కానీ, శివుడి యొక్క అభిషేకం మీరు చేసుకున్నా కానీ, మీరు ఏలినాటి శని దశ మూడవ దశలో ఇప్పుడు మీరున్నారు. మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో మీరు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ సృష్టిని శాసించే శక్తి అనేది ఒక ఈశ్వరుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఎటువంటి గ్రహాలనైనా, ఎటువంటి దోషాలనైనా, జాతక దోషాలనైనా, ఏలినాటి శని దోషాలనైనా, ఎటువంటి దోషాలనైనా కూడా ఒక్క శివారాధనతోటి మనం పూర్తిగా ఆ దోషాల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఈరోజు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకోవడం, అంతేకాకుండా తులసి మొక్క దగ్గర విశేషంగా 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేయడం వలన, ముఖ్యంగా ఈరోజు ఉసిరి చెట్టు కింద వనభోజనం చేసుకోవడం వల్ల కానీ, సముద్ర స్నానం కానీ, నదీ స్నానం కానీ చేయడం వల్ల కానీ అద్భుతమైన ఫలితాలు అనేటివి కలుగుతాయి అని చెప్పి మన శాస్త్రాలు, పురాణాలు అయితే చెప్తున్నాయన్నమాట. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి గోమాతకు సేవ చేయండి కుంభరాశి వారు. కుంభరాశి వారు ఇప్పుడు ప్రస్తుతం గతం కొంత అంటే కొంతకాలం అని కూడా చెప్పడం కంటే కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని రకాలైన సమస్యలు, అది మానసికంగా అయినా, శారీరకంగానైనా, ఆడవాళ్ళలోనైనా, మగవాళ్ళలోనైనా ఏదో ఒక ప్రాబ్లం మనసులో అంటే కదిలించేస్తూ ఉంది. మనసుకు ప్రశాంతత అనేది లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే గోమాత సేవ చాలా ముఖ్యం. ఒక గోమాతలో 33,000 కోట్ల మంది దేవతలు ఉంటారనమాట. కాబట్టి ఈరోజు గోమాతకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని మంచిగా గోమాతకు పూజ చేసుకొని గోమాతను తాకి గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. పచ్చిగడ్డి కానీ లేదంటే నానబెట్టిన పెసర్లు బెల్లంతో కలిపి తినిపించడం కానీ, అంతేకాకుండా పండ్లు తినిపించడం కానీ, కూరగాయలు తినిపించడం కానీ ఈరోజు చేయడం వలన మీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని అయితే చేసుకోండి. ప్రత్యేకించి ఈరోజు ఉసిరి దీపం వెలిగించడం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మీరు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం, అంతేకాకుండా ఉసిరి దీపం వెలిగించడం, తులసమ్మ దగ్గర దీపారాధన చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించే దీపాలకు అద్భుతమైన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు ఉదయం మీరు నార్మల్గా పూజ చేసుకున్నా కానీ సాయంత్రం మాత్రం పున్నమి చంద్రుడికి, అంటే పౌర్ణమి కాబట్టి పున్నమి చంద్రుడికి చక్కగా ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు వాకిలన్నీ కూడా పెందలాన్ని అంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని చక్కగా మీరు బయట తూర్పు ముఖంగా మంచిగా ఆ యొక్క బయట ఆ వాకిలంతా కూడా కడుక్కొని ఒక పీటను తీసుకొని ఆ పీటకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎర్రటి క్లాత్ను వేసి చక్కగా మీరు శివుడి పటాన్ని పెట్టండి. శివుడి కుటుంబం ఉన్న చిత్రపటాన్ని పెట్టేసి ఇంట్లో మీరు ఏవైతే వంటకాలు చేసుకుంటారో, ఎందుకంటే పౌర్ణమి రోజు రకరకాల వంటకాలు చేసుకుంటారు. ఎందుకంటే పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఉపవాసం సాయంత్రం పూజ అనంతరం విరమించుకుంటారు. కాబట్టి మంచిగా ఈరోజు పూర్ణాలు, గారెలు, ఇంకా వచ్చేసి పులిహోర, పొంగలు, అన్నము, కూరలు, పెరుగు ఇవన్నీ కూడా చేసుకుంటారనమాట. ఎవరి శక్తి కొలది వారు, ఎవరు అన్నీ చేయకపోయినా కానీ కనీసం పాలు పొంగించుకొని బెల్లపన్నం చేసుకున్నా కానీ సరిపోతుందన్నమాట. ఈరోజు బయట మంచిగా ఇస్తరాకు వేసుకొని చక్కగా పున్నమి చంద్రుడికి కూడా పొంగలిని నైవేద్యంగా సమర్పించుకొని చక్కగా పున్నమి చంద్రుడికి కూడా దీపారాధన చేసుకొని హారతిచ్చి మంచిగా మీరు ఈరోజు సాయంత్రం పూజను కూడా ముగించుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న పనులేనండి, ఏమీ లేదు. శివారాధన, శివుడి ముందు దీపారాధన, శివాలయంలో 365 ఒత్తులు, సాయంత్రం పున్నమి చంద్రుడికి దీపారాధన. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ చిన్న పనులు చేసుకుంటారో వారి ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
వారికి శివానుగ్రహం అనేది కలగడం వలన మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి దోషాలు, పూర్వజన్మ పాప కర్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వారు చేసే పనులలో మంచిగా ఆ పని అందు కలుసుబాటు అదృష్టం అనేది ఏర్పడి ఏ పని చేసినా కూడా ఆ పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందన్నమాట. అంటే అంత పుష్కలంగా శివానుగ్రహం అనేది కలుగుతుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు చేసుకునే పూజలే కదా, ఏముంది మా తలరాత ఏం మారుతుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అయితే కుంభరాశి వారు మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేసే పూజకు, వెలిగించే దీపానికి, చేసే దానానికి, చేసే స్నానానికి, చేసే భోజనానికి కూడా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ఇద్దరికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. బ్రాహ్మణుడికి దీపదానం చేసే ప్రయత్నం చేయండి. శివాలయంలో బిల్వదళంతో శివుడికి అర్చన అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మేమేం చేయలేము, మా వల్ల కాదు అనుకునేవారు కూడా ఈరోజు ఇంట్లో శివాలయం అంటే శివుడి పట్టం ముందు కనీసం దీపారాధన చేసుకొని శివనామస్మరణ చేసుకొని ఈ ఒక్క రోజు ఉపవాసం ఉన్నా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలం నుంచి ఎన్నో మానసికమైన సమస్యలను అనుభవిస్తున్నారు. పని చేసేటప్పుడు కూడా ఆ పనిని 100% ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. కానీ ఆ చేసే పనిలో 100కి 100% ఫలితం వస్తే చేసే పనికి అందం ఉంటుంది, చేసిన వాళ్ళకి తృప్తి ఉంటుంది. కానీ 100కి 100% రాకుండా ఒక 60%, 50% మాత్రమే వీళ్ళకి మధ్యకాలంలో వస్తుంది. అది కూడా ఏలినాటి శని ప్రభావం వలన. కాబట్టి ఈ యొక్క పని అందు కూడా మీకు 100% ఫలితం అనేది ఖచ్చితంగా రావాలి అంటే మీకు శివానుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. మీకు గురుబలం అనేది ప్రస్తుతం కాలంలో అయితే లేదు ఈ రాశి వారికి. కాబట్టి మీకు గురుబలం అనేది పెంచుకోవాలి అన్నా కూడా ఈరోజు శివుడికి పూజ చేసుకోవడం వలన మీ యొక్క గురుబలం అనేది పెరుగుతుంది. ఏ గ్రహ స్థితిగతులైనా కానీ మీకు అనుకూలంగా మార్చే శక్తి ఆ ఈశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా నేను చెప్పిన వాటిలో కొన్నైనా సరే చేసే ప్రయత్నం చేయండి. కొన్ని చేయలేకపోయినా, అన్నీ చేయలేకపోయినా కనీసం దీపం వెలిగించుకునే ప్రయత్నమైనా చేయండి. ఎందుకంటే కుంభరాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్ ఇందాక చెప్పినట్టుగా. కాబట్టి కుంభరాశి వారికి ఉన్న మానసిక స్థితిగతులు మెరుగుపడాలి అన్న, మానసికమైన ఆరోగ్యం అనేది పూర్తిగా కలగాలి అన్న, చేస్తున్న పనిలో 100% సక్సెస్ అనేది రావాలి అన్నా కానీ, లేదంటే కనుక కొంతమంది బంధుమిత్రుల యొక్క నరఘోష అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క నరఘోష, ఆ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్న కానీ, లేదంటే కనుక వీరు చేసే ఆ యొక్క వృత్తి అందు గౌరవ మర్యాదలు పెరగాలన్నా, ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావాలన్నా కానీ ఈ యొక్క పౌర్ణమి రోజు ఈ చిన్న కార్యాలు చేసుకోవడం వలన మీ జీవితంలో అద్భుతాలు అనేటివి జరుగుతాయన్నమాట. ప్రత్యేకించి ఈరోజు కుదిరినట్లయితే సముద్ర స్నానానికి కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదంటే గనక మీరు ఇంట్లో స్నానం చేసుకునే నీటిలో కానీ కాస్తంత పసుపు వేసి మొదటి చెంబు నీళ్ళు పట్టుకొని ఆ నీళ్ళల్లో మీరు పట్టుకున్న సమయంలో మీకున్న బాధలు కష్టాలన్నీ కూడా చెప్పుకొని తర్వాత మీకు ఎన్ని నదుల పేర్లు అయితే గుర్తున్నాయో గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కృష్ణ, కావేరి, ఇలా మీకు ఎన్ని నదుల పేర్లు గుర్తుకున్నాయో ఆ నది దేవతల పేర్లన్నింటినీ కూడా తలుచుకొని ఆ తర్వాత ఆ చెంబు నీళ్ళను తలారా స్నానం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు నది స్నానం చేసేంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే కనుక ఏ భగవంతుడు కూడా మీ యొక్క శక్తి కొలది చేసుకోమన్నారే కానీ శక్తిని మించి చేసుకోమని చెప్పలేదు. కాబట్టి ఆ ఈశ్వరుడికైనా కానీ మరి ఏ దేవతలకైనా కానీ మీ యొక్క ఇష్టదైవానికైనా కానీ మీ శక్తి కొలదే మీరు చేసుకోండి. అంతేగాని వారు చెప్పారు వీరు చెప్పారు అని చెప్పి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరంగా లేనిపోని ప్రయాణాలన్నింటిని కూడా పెట్టుకొని మీరు దానికి తగ్గట్టుగా ఫాలో అయిపోవద్దు. ఎందుకంటే మన యొక్క మనసులో భగవంతుడి మీద ఫస్ట్ మనకి నమ్మకం ఉండాలి. మనసే మనం దేవాలయంగా మార్చుకోవాలి. కాబట్టి మనసు ఎవరికైతే ఆ అంతరాత్మ ఎవరికైతే కార్తీక అంటే ఎవరికి కల్మషం లేకుండా ఈర్ష, అసూయ, ద్వేషం, ఎదుటివారు నాశనం అయిపోవాలి అని చెప్పి తపన, ఎదుటివారు బాగుపడుతున్నారని చెప్పి ఒక తపన, ఇటువంటి ఏవి కూడా లేకుండా మనసు అనేది కల్మషం లేకుండా పసిపిల్లల మనసులాగా ఉంటే ఆ యొక్క మనసు అన్న వ్యక్తిని భగవంతుడు మెచ్చుకుంటాడు. భగవంతుడి దగ్గరికి మనిషి వల్ల ఒకసారి ఆటోమేటిక్గా మనిషి దగ్గరికి ఉన్న భగవంతుడు వస్తాడనమాట. కాబట్టి ఖచ్చితంగా మీ శక్తి కొలది చేసుకోండి. కనీసం ఒక దీపం వెలిగించుకున్నా కానీ మీ యొక్క జాతకంలో జీవితంలో గురుబలం పెరిగి మీకు శని దోషాలన్నిటివి తగ్గి అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ రాశి వారైతే ఇది చేసుకోండి. కాబట్టి మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ కుంభరాశి వారు దైవారాధన చేసుకోండి, మంచి జరిగే అవకాశం ఉంటుంది. శివ ఆరాధన చేసుకోండి, లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసుకోండి. ఇద్దరి అనుగ్రహం ఉంటే గనక మనకు ఏదైనా మనం అనుకున్నదన్నీ సాధించి, మనం ఏ విషయంలోనైతే వెనకబడిపోతున్నాము, ఇంకా మేము ఈ విషయంలో ఇంకా ముందుకెళ్ళటం లేదు, ఏం చేస్తే భగవంతుడా మేము ముందుకెళ్తాము అని చెప్పి అనుకున్న వాళ్ళు కంపల్సరీ శివారాధన, లక్ష్మీదేవి ఆరాధన చేసుకొని చూడండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి, మీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా సరే ఆ శివయ్యనే మీకు మార్గం చూపిస్తాడు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు వచ్చే సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు దొరుకుతాయి. ఎన్ని ఉన్నా సరే అన్నీ ఆ భగవంతుడికి చెప్పుకోండి. చుట్టుపక్కల వాళ్ళకి కాదు చెప్పుకోవడం, భగవంతుడికి చెప్పుకోండి. భగవంతుడికి చెప్పుకున్నట్లయితే భగవంతుడే మీ కోరికలు, మీ సమస్యలన్నీ తీరుస్తాడు. చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకుంటే ఏముంటుంది, అంత వాళ్ళే వీళ్ళకి ఇట్లా అయింది, వాళ్ళకి అట్లా అయిందని చెప్పి అనుకుంటారు. కానీ అట్లా కాదు, భగవంతుడు చెప్పుకుంటే భగవంతుడు మన కోరిక నెరవేర్చే అవకాశం, మార్గాలు కూడా చూపిస్తాడు. మంచి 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 చేస్తాడు మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.